హలో అండి, అందరికీ నమస్కారం. రేపే భగినీ హస్త భోజనం. దీనినే విధియ భోజనాలు, అలాగే yamadwithiya, భాయి భోజ్ అని కూడా చెప్తూ ఉంటారు. అసలు ఈ భగిని అంటే ఎవరు, yamadwithiya అనే పేరు ఎందుకు వచ్చింది, దీని వెనక ఉన్నటువంటి పురాణ కథలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. భగిని అంటే చెల్లెలైనా కావచ్చు, అక్కైనా అవ్వచ్చు. హస్త భోజనం, హస్త అంటే చెయ్యి, భోజనం అంటే భోజనము. అక్క లేదా చెల్లెలు చేతి భోజనము అని చెప్పి అర్థం అన్నమాట. అంటే ఏంటి? సోదరి చేతి వంట సోదరుడు తినడం అని అర్థం. అసలు ఎందుకు ఈ భగినీ హస్త భోజనం అంటే చే సోదరి చేతి వంట సోదరుడు ఎందుకు తినాలి, మరి అసలు దీని వెనక ఉన్నటువంటి విశేష విశేష కథాంశ ఏమిటి అనేది మనం తెలుసుకుందాము. సాధారణంగా వివాహమైన అక్క చెల్లెళ్ళు ఏంటి అంటే మరి ఇంటిలో తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ భోజనం చేయడానికి ఇష్టపడరనమాట. కారణం ఏంటి? తినకూడదని కాదు, ఆడపిల్ల రుణం ఉంచుకోవడం పుట్టింటి వారికి ఇష్టం ఉండదు. శుభ సందర్భాలలో శుభకార్యాల్లో వచ్చి భుజించినా తప్పులేదు, కానీ ఊరికే వచ్చి తినడం మర్యాద కాదని మన సంప్రదాయం చెప్తూ ఉంటారు. ఇక ఈ రోజుల్లో అయితే ఎక్కువగా మనం ఏం చూ చూస్తున్నది ఏంటంటే ఆడపిల్ల ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళకి వీళ్ళు డబ్ పుట్టింటి వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటాం అనేది మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాము. కానీ అసలు విధియ భోజనాలు అంటే ఆడపిల్లకి డబ్బులో లేదా ఖరీదైనటువంటి వస్తువులో ఇవ్వటం కాదండి, భగిని హస్త భోజనం. ముఖ్యంగా ఏం చేయాలండి, సోదరుడు సోదరి చేతి వంట తినాలి అని చెప్పి ఈ పర్వదినం యొక్క అంతరార్థం అన్నమాట. అసలు ఎందుకు ఇది అంటే yamadwithiya మరి యమ భోజన భగినీ హస్త భోజనం అని ఎందుకు వచ్చింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక శుద్ధ విధియ నాడు మాత్రం వివాహమైన సోదరి ఇంటిలో సోదరుడు భుజించి తీరాలి అని చెప్పి శాస్త్రం నిర్ణయించింది. మరి ఎందుకండి కార్తీక శుద్ధ విధియ నాడే ఇది విధియ భోజనాలు భగినీ హస్త భోజనం అని పెట్టారు అని అంటే దాని వెనక ఒక కథ ఉంది. కార్తీక శుద్ధ విధియను భక్తులు విలక్షణ పర్వదినంగా భావిస్తారు. ఈ రోజున yamadwithiya, పుష్పద్వితీయ, అలాగే కాంతి ద్వితీయ, భ్రాతృ విధియ అని అనేక పేర్లతో మరి ఏరియాని బట్టి పిలుస్తూ ఉంటారనమాట. యముడి చెల్లెలు యమున.
అన్నను ఆమె ఒకరోజు తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. అయినా కూడా రోజుల తరబడి ఆయనకు వీలు పడదు. మరి యముడు ఆయన పనిలో ఆయన ఉంటూ తన సోదరి అయినటువంటి యమున ఇంటికి వెళ్ళడానికి అస్సలు వీలు పడలేదనమాట. ఓ రోజున అర్ధాయుష్కుడైనటువంటి మార్కండేయుడి ప్రాణాన్ని హస్తగతం చేసుకునేందుకు యముడు పాశాలతో వెళ్తాడు. అప్పుడు ఆ బాలభక్తుడు మహాశివుణ్ణి శరణు వేడుకుంటాడు. స్వామి త్రిశూలం తీసుకొని యముడి వెంట పడటంతో ఆయన తన చెల్లెలి ఇంటికి వెళ్ళి తలదాచుకున్నాడంట. అన్న ఇన్నాళ్లకు వచ్చాడన్న ఆనందంతో సోదరి సకల మర్యాదలు చేస్తుంది. అలాగే రుచికరమైనటువంటి పిండి వంటలతో విందు వడ్డించిందట. భోజనం చేస్తున్న వారిని సంహరించరాదని చెప్పి శివుడు ఏం చేశాడంటే తిరిగి వెళ్ళిపోయాడంట. కాబట్టి మరి భక్త మార్కండేయుడి ప్రాణ సంరక్షణ జరిగినట్లు అవుతుంటుంది. మరోవైపు అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ కూడా నెరవేరుతుంది. శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణను కల్పించినటువంటి చెల్లెలి అతిథి మర్యాదలకు యముడు ఎంతో ముగ్ధుడయ్యాడంట. ఆమెను ఏదైనా వరం కోరుకోమన్నాడంట యముడు. ఈ రోజున చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం లేదా అపమృత్యు దోషం కలగరాదని చెప్పి యమున కోరుతుందంట. ఆయన పరమానంద భరితుడవుతాడు. ఏటా కార్తీక శుద్ధ విధియనాడు ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని చెప్పి యముడు యమునకు వరం ప్రసాదించాడంట. ఇదే రోజున తన సోదరి ఇంట ఏ సోదరుడు భోజనం చేస్తాడో అతడికి ఎటువంటి భయము ఉండదంటూ యముడు ఇంకొక వరం కూడా అనుగ్రహించాడు. నీవు కోరిన విధంగా వరమిస్తున్నాను, అంతేకాదు సోదరుడికి ఈ రోజున తన చేతితో వండి వడ్డించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది అని కూడా యముడు తన చెల్లెలి ప్రేమపూర్వకమైన వీడ్కోలు పొంది యముడు తిరిగి వెళ్ళాడంట. యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే yamadwithiya పేరుతో అద్వితీయ పర్వదినంగా ఖ్యాతి పొందింది. అయితే సోదరి చేతి వంట కాబట్టి భగినీ హస్త భోజనంగా కూడా కొన్ని ప్రాంతాలలో ప్రాచుర్యంలోకి వచ్చింది. తోబుట్టువు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు మరి ఖాళీ చేతులతో వెళ్ళి రాకూడదు అనే ఉద్దేశంతో ఆమెకు పసుపు, కుంకుమ, ఇతర కానుకలు ఇచ్చి ఇచ్చే సంప్రదాయం కూడా మరి పెట్టారనమాట. కాబట్టి ఏంటి అండి ఈ భగినీ హస్త భోజనం, ఈ విధియ భోజనాలు అంటే ముఖ్యంగా ఏంటంటే సోదరి చేతి వంట సోదరుడు తినాలి. కానీ ఇప్పటి రోజుల్లో ఏంటి అంటే ఈ భోజనం చేయటం అనేది వదిలేసేసి విధియ భోజనాలు అంటే ఆడపిల్లకి గొప్ప గొప్ప కానుకలు ఇవ్వాలి లేదా ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి అనే విధంగా ఇప్పుడు రోజుల్లో ఉంది. పలువురు నేడు చంద్రుడికి ఆర్ఘ్య ప్రదానం కూడా చేస్తారనమాట.
మరి కార్తీక శుద్ధ పాడ్యమి రోజు బలిపాడ్యమి అని చెప్పి మనం పూజలు అంటే పూజలు అందుకున్న బలి ఇప్పుడు వీడ్కోలు పొంది పాతాళానికి వెళ్తాడని చెప్పి విశ్వసిస్తారు. ఇవన్నీ కూడా పెద్దలు ఆశించి ఉపదేశించినవే. వీటిని తూచా తప్పక ఆచరణకు తెచ్చినప్పుడే మన సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ అనేది సుసాధ్యమవుతుంది. అన్నా చెల్లెళ్ళ పండగ అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది రక్షాబంధన్. కానీ ఇంతటి ప్రాముఖ్యత పొందిన మరో పర్వదినాన్ని కూడా అన్నా చెల్లెళ్ళ పండుగగా మనం జరుపుకుంటాము. అదే ఈ భగినీ హస్త భోజనం అన్నమాట. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి భోజనం పెట్టి వారు ఎల్లప్పుడూ బాగుండాలి అని పూజలు చేస్తారు. అందుకే దీనిని భగినీ హస్త భోజనం అని అంటారు. మరి ఎప్పుడైనా మరి పుట్టింటి వాళ్ళు అంటే తన సోదరులు పుట్టింటి వాళ్ళు బాగుంటేనే ఆడపిల్లకు కూడా మరి ఏదైనా మంచి చెడు అనేది చూడటానికి ఉంటుంది కదండి. ఎప్పుడు జరుపుకుంటారు ఈ పండుగ? భారతదేశంలో పాటు మరి నేపాల్లో కూడా జరుపుకుంటారండి. దీపావళి అయిపోయిన రెండవ రోజు అన్నమాట. ఈ విధంగా మరి దీపావళి తర్వాత వచ్చే రెండో రోజున భగినీ హస్త భోజనం విధియ భోజనంగా మరి జరుపుకుంటారు. దీంతో పాటు ఈ యముడు యమునికి వరమిచ్చిన దాంతో పాటుగా మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేంటి అంటే శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి వధించిన తరువాత నేరుగా తన సోదరైనటువంటి సుభద్ర ఇంటికి వచ్చాడంట. అప్పుడు సుభద్ర కృష్ణుడికి హారతిచ్చి తిలకం దిద్ది లోనికి ఆహ్వానిస్తుంది. యుద్ధంలో అలసి వచ్చిన అన్నకు ఆప్యాయంగా భోజనం వడ్డిస్తుంది. కనుక ఈ కార్తీక శుద్ధ విధియ రోజున సోదరి చేతి వంట తినాలి అని చెప్పి చెప్తున్నారు. మరి మీరందరూ కూడా ఈ భగినీ హస్త భోజనం, ఈ విధియ భోజనాల రోజు మీ మీ సోదరి ఇళ్ళకి వెళ్ళి చక్కగా సోదరి చేతి వంట తిని మరి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.